నవధాన్యాల సాగుతో అధిక లాభాలు ఉన్నాయని సాగు చేసేందుకు రైతులు ముందుకు రావాలని బొబ్బులి ఎమ్మెల్యే బేబీ నాయని కోరారు తన పొలంలో సాగు చేసిన నవధాన్యాలను పరిశీలించారు నవధాన్యాల సాగు వలన భూమి సారవంతం పెరిగిందని తెలియజేశారు భూమి సారవంతం కావడం వలన పంట దిగుబడి పెరుగుతుందని చెప్పారు నవధాన్యాలు పల్లము మెట్టు భూముల్లో సాగు చేయాలని కోరారు ఈ నవధాన్యాలు వాడడం వలన అధికంగా ఎరువులకయ్యే ఖర్చు కూడా అవ్వదు అని తెలియజేశారు నమస్కారం రైతు సాధికారిక సంస్థ సూచనల మేరకు మా పొలంలో ఈసారి నవధాన్యాలు అంటే పచ్చిరొట్ట పైరు మనకి ఎప్పుడు కూడా రైతులకి పెసర కట్లు లేకపోతే జీలుగులు జలడు అలవాటు అదే రూపంలో తాలూకు సారం పెంచడానికి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా మరి నా సోదరుడు జగన్నాథపురంకి చెందినటువంటి ఉరిటి శంకర్రావు రైతు సాధిక సంస్థలో చాలా రోజుల నుంచి చెప్తున్నాడు మీరు నవధాన్యాలు చల్లండి మనకి ల్యాండ్కి బాగుంటుంది అనుకుంటే వీళ్ళు మన ఏఎంసీలో బొబ్బిలి ఏఎంసీలో నవధాన్యాలు రైతులకి సరఫరా చేసినప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది ఏమిటేమిటి కలుపుతున్నారో వాళ్ళ ప్రదర్శనకి పెడితే రైతు సేవా సంస్థ ప్రవేశపెట్టినటువంటి నవధాన్యాల పద్ధతిని భూమి సారవంతం పెంచడానికి రైతులందరూ కూడా పాటించాలని సూచించారు ఇలా చేయడం వల్ల రైతులకు మేలు జరుగుతుందని అధిక దిగుబడులు వస్తాయి నేల సారవంతంగా ఉంటుందని తెలియజేశారు రైతు సోదరులందరూ కూడా ఇలాంటి వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు శంకరరావు చెప్పినప్పుడు కానీ ఇల్లు ఏంటి ఏంటి కలుపుతున్నారు చూశాక అబ్బాయి ఇన్ని రకాలు ఉంటాయా అని సరే మనం ప్రయోగం చేద్దామని సుమారు మా పొలంలోనే ఐదు ఎకరాలు జలడం జరిగింది చూడండి ఇది ఇవాళకి ఇది ముప్పై ఒకటో రోజు ఇది ముప్పై ఒకటో రోజు మీరు దగ్గరికి వచ్చి చూస్తే ఇది కట్టి ఇది కట్టి మొక్క ఇది జీలుగా పిల్లి పెసర ఇవన్నీ కూడా కిందన ఉన్నాయి ఉలవలు ఇది నువ్వు మొక్క ఇలాగా చిక్కు వీళ్ళు ఇవే ఇవే ఇదిగోండి చిక్కుడు ఇది చిక్కుడు తోటకూర తోటకూర అన్నీ కూడా ఉన్నాయి నెల రోజులకే చాలా ఏపుగా పెరిగింది మరొక వారం పది రోజుల్లో నలభై ఐదు రోజుల్లోనే పశువులు కోసిని పశువులు పోస్తూ కలిగి ఉంటాం తప్పకుండా రైతులందరూ కూడా అన్నాం మెట్టు వ్యవసాయం ఏమైనా ఉండి వరిసేన వ్యవసాయం ఏమైనా మెట్టు వ్యవసాయంలో కూడా సపోజ్ మీకు తోటలు ఉన్నాయనుకోండి తోటల మధ్యన గ్యాప్ ఉంటే ఖాళీగా ఉంచుకుంటా తోటకు కూడా హార్టికల్చర్ క్రాప్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది మనం మావిడి మొక్కలు అవనివ్వండి జీడి మొక్కలు అవనివ్వండి ఇతర తోటలు ఏదైనా మీరు పామాయిల్లో ఒక నాలుగు సంవత్సరాల అవనివ్వండి ఇవి మనం జల్లుకుంటే అవి మనం కోసి దున్నడమే కాకుండా కోసి మొక్క మొదట వేసి మనం పాడి కప్పితే మంచి బలం మొక్క కూడా చేకూరుతుంది అదేవిధంగా భూతాలు సారం పండుతుంది భూతాలు సారం మనం పెంపొందించిన వాళ్ళు అవుతాం ఎందుకంటే ఇన్ని రకాలు పప్పు జాతి అవ్వనివ్వండి పచ్చిరొట్ట అవ్వనివ్వండి కూరగాయలు అవనివ్వండి ఇన్ని రకాలు ప్రత్యేకమైన శ్రద్ధ చేశారు నేను ఎకరాకి ఇంచుమించు పదకొండు కేజీలు పదకొండు కేజీలు పన్నెండు కేజీ పన్నెండు కేజీలు పన్నెండు కేజీలు జల్లడం జరిగింది నా సలహా అంటే నా వ్యక్తిగత అభిప్రాయం అది కరెక్ట్ అవ్వదు పదిహేను కేజీలు చల్లితే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం ఇక నుంచి ఏదో వర్షాకాలం ఒకసారి కాకుండా ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు ఈ నవధాన్యాలు నా తోట లాగానే ఉండి నా పంట భూములు లావనివ్వండి జల్లడానికి నేను నిర్ణయించుకున్నాను రైతు అందరూ కూడా ప్రయోగాత్మకంగా నాకు ఎక్కువ బాగుంది కాబట్టి నేను జల్లాను మీరందరూ కూడా ఒక ఎకరా జల్లి ఒక ఎకరా జల్లకుండా రెండిట్లోనే పంట తేడా ఎలాగుంటుందో మీరు గ్రహించితే తప్పకుండా వచ్చే సంవత్సరం అందరూ కూడా దీనికి హై డిమాండ్తో మీరు వెళ్ళొచ్చని చెప్పి ఎరువుల ఖర్చు కూడా తగ్గుద్ది దీనివల్ల ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుంది ఆ సూచనలన్నింటినీ కూడా ఈ కూడా గ్రహించి మరి రైతు సేవా సంస్థ వారు ప్రవేశపెట్టినటువంటి ఈ నవధాన్యాల పద్ధతిని భూమి సారం పెంచడానికి తప్పకుండా రైతులందరూ కూడా పాటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను